లైవ్ స్నోఫాల్స్లో మీరు ఎప్పుడైనా Maggi తిన్నారా గైస్? నేనైతే తింటున్నా ఈరోజు లైవ్ స్నోఫాల్లో అక్టోబర్ సిక్స్త్న. ఇలాంటి వెదర్లో మనం Maggi తింటూ ఉంటే మజానే వేరు. లోపలికి వెళ్దాం, చలి పెడుతుంది. సూపర్.
ప్రజెంట్ సిస్సు వ్యాలీలో అయితే వెదరు ఆల్మోస్ట్ మైనస్ ఫైవ్ అయితే ఉంది. Night time minus six seven వరకు అయితే వెళ్తుంది. ఎందుకంటే మనకి స్నో పడినప్పుడు చలి చాలా ఎక్కువ అయితే ఉంటుంది అనమాట. మనకి రోడ్స్ మీద ఫుల్ ఐస్ ఉంది. అలాగే ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది గైస్. ఇది ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు పొందాలనుకుంటే ఖచ్చితంగా వింటర్ టైమ్స్లో మనాలికి రండి. అప్పుడైతే ఇలాంటి వెదర్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఫుల్ స్నోఫాల్లో మీరు కూడా వేడివేడిగా Maggi తినొచ్చు.
ఈరోజు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో స్టేటస్లో అయితే మన యూట్యూబ్ ఛానల్ యొక్క లింక్ అయితే పెడుతున్నాను. ఇప్పుడే వెళ్ళి మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ కూడా మీకు కేరళ, కాశ్మీర్, మనాలి గురించి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ఇలాంటి ప్లేసెస్ గురించి మనం లాంగ్ వీడియోస్ అయితే చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెడతాము. మీరు అవి కూడా మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఇప్పుడే వెళ్ళి మన యూట్యూబ్ ఛానల్ని the crazy traveller subscribe చేయండి.